శ్రీమాత్రే నమః. Welcome to Sadhguru Jyotishyalayam. మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ నమస్కారాలు. చాలామంది మా యొక్క ఛానల్ ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తున్నారు, మాకు అది వ్యూవర్స్లో కనబడుతున్నారు, లైక్స్లో కనబడుతున్నారు, కానీ సబ్స్క్రైబింగ్లోనూ షేరింగ్లోనూ చాలా తక్కువ కనబడుతున్నారు. మిత్రులందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు నచ్చింది కదా, జస్ట్ లైక్, సబ్స్క్రైబ్, అలా షేర్ అనగానే మీ యొక్క ఫేస్బుక్లోనూ ఇన్స్టాలోనూ వెళ్ళిపోతుంది కదా, మీ మిత్రులు కూడా తెలిసిపోతుంది కదా. మా ఛానల్ని ఒక్కసారి అలా ప్రమోట్ చేయండి. ఇది ఒకటి మీరు మాకు చేసే ఒక మంచి ఒక సేవా కార్యక్రమం. ఈ సద్గురు జ్యోతిషాలయం నుంచి ఈ యొక్క జూన్ నెల ద్వాదశ రాసులకి గోచార రీత్యా రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది మనం తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరికి జాతకం అంటే ఒక క్యూరియాసిటీ. నాకు ఈ నెల ఎలా ఉంటుంది, ఆరోగ్యంగా బాగుంటానా, ఆర్థికంగా బాగుంటానా, నాకు వివాహం అవుతుందా, సంతానం అవుతుందా, ఉద్యోగం ఉంటుందా, ఉద్యోగం పోతుందా, ఈ క్రైసిస్ ఉంది కదా, వ్యాపారం ఎలా ఉంది, రాజకీయంగా నేను బాగుపడతానా బాగుపడనా, ఇలా ఎన్నో ప్రశ్నలతో సతమతమడే ఈ పన్నెండు రాసుల వాళ్ళకందరికీ కూడాను ఈ నెల మీ యొక్క రాశి గుణాలు ఎలా ఉన్నాయి, తర్వాత గ్రహాలన్నీ కూడా ఎలా ఉన్నాయి అని కూడా చెప్పబోతున్నాం. మళ్ళీ ఈ యొక్క జాతకం చూడగానే మీ జీవితం మారిపోతుంది అనుకుంటున్నారా? కాదట. మీరు పుట్టినప్పటి నుంచి ఆఖరి గడియల వరకు ఆ విధాత మీ తల మీద రాసేసి ఉంటాడు, మీకు ఇవి జరగాలి, ఇవి జరుగుతుందని. ఖచ్చితంగా అవే జరుగుతుంది. మరి మీరు ఎందుకు చెప్తున్నారండి అని అంటే, ఒక వెళ్తున్నటువంటి ఒక దారిలో స్పీడ్ బ్రేకర్స్ మధ్యలోనే పుట్టుకొస్తుంది కదా రోడ్లో, అలాగే ఈ స్పీడ్ బ్రేకర్స్ అనమాట ఈ యొక్క జాతకం. అలా మీరు క్షేమంగా వెళ్ళాలి, ఇక్కడెక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి అని ఒక తెలిపే ఒక ప్రక్రియ మాత్రమే ఈ యొక్క జాతకం. తర్వాత చాలామంది ఈ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటారు, మాలాంటి వాళ్ళ దగ్గరనో లేదా చాలామంది సద్గురువుల దగ్గర అంతా కూడా అడుగుతూ ఉంటారు, గురుగారు నాకు చాలా అప్పులు ఉన్నాయి, నాకు ఈ జాతకం చెప్పండి అంటే, అప్పులు ఉన్నాయని అంటే అప్పులు తీర్చండి, ఉద్యోగమో వ్యాపారమో చేసి జాతకం చెప్తే అప్పులు తీరవు, క్లియర్ ఒకటి. తర్వాత మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులనో లేకపోతే మా దగ్గర అడగాలనుకున్నారు అనుకోండి, ఇల్లీగల్ అఫర్స్ గురించి ఏది అడగండి. మనం తప్పులు చేసి వాళ్ళని అడగడం ఏంటి, అది కాదు, అలా కూడా అడగకూడదు. తర్వాత చిన్న పిల్లలు ఖచ్చితంగా ఇరవై ఒక్క సంవత్సరాల లోపు వాళ్ళు ఈ జాతకాలంతా కూడా చూడకండి. మీరు చదువుకునే విద్యార్థులు చదువుకోండి, మీ చదువు మీద మాత్రమే నమ్మకం పెట్టుకోండి. మరియు ఇంకొక రిక్వెస్ట్, అరవై నుండి అరవై ఐదు సంవత్సరాల పై చిలుకు వాళ్ళు దయచేసి జాతకం చూడక్కర్లేదు. ఎందుకంటే అరవై సంవత్సరాల్లో మీరు అరవై వసంతాలు చూసుంటారు, తెలుగు అన్ని రాసుల్ని మీరు చూసుంటారు కాబట్టి మీరు దైవానికి సమానం కాబట్టి మీరు జాతకం తెలుసుకోకర్లేదు, మీ ఆరోగ్యం పట్ల మాత్రం జాగ్రత్త చేసుకుంటాం. రైట్. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా వ్యాపారం, మరి ఎవరెవరు చూసుకోవాలంటే వ్యాపారం ఎలా ఉంది, ఉద్యోగం ఎలా ఉంది, సంతానం ఎప్పుడు జరుగుతుంది, వివాహం ఎప్పుడు జరుగుతుంది, ఉన్నత చదువు ఎలా చేయాలి అనేది చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఆ గోచార రీత్యా పన్నెండు రాసులకి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం.
ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి kumbha rasi మిత్రులారా, మీరు ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు kumbha rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క జూన్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఏడున్నర శని, జన్మ శని నడుస్తుంది. జాగ్రత్త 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 kumbha rasi మిత్రులారా, అన్ని రంగం వారు జాగ్రత్తగా ఉండాలండి. ఫస్ట్ జాగ్రత్త ఆరోగ్యం, రెండో జాగ్రత్త మీ నోరు అదుపులో పెట్టుకోవాలి. మీరు నోరు అదుపులో పెట్టుకోలేదంటే చాలా నష్టాలని పొందుతారు. ఇది మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ రెండు మూడు నెలలు, రాబోయే రెండు మూడు నెలలు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారా, మీ శ్రీమతి ద్వారానో, మీ శ్రీవారి ద్వారానో, మీ అన్నదమ్ముల ద్వారా, పై వారి దగ్గర అడిగి నిర్ణయం తీసుకోండి. ఇది కొంచెం గడ్డు కాలం అని చెప్పచ్చు. శని భగవానుడు జన్మంలో కూర్చున్నాడు. kumbha rasi మిత్రులకి సూర్యుడు చతుర్థ పంచమ స్థానంలో ప్రతికూలంగా, మూడో స్థానంలో అనుకూలంగా, బుధుడు నాలుగు ఐదు స్థానంలో అనుకూలంగా, గురుడు అర్ధాష్టమ స్థానంలో ప్రతికూలంగా, శుక్రుడు నాలుగు ఐదు స్థానంలో అనుకూలంగా, శనీశ్వరుడు జన్మస్థానంలో ప్రతికూలంగా, రాహు ద్వితీయ స్థానంలో, కేతువు అష్టమ స్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. kumbha rasi వారికి కాస్త ప్రతికూలమే. ఆర్థికంగా మామూలుగా ఉన్నప్పటికీ సమస్యలు మాత్రం వస్తుంది. మొదటి రెండు వారాల్లో వ్యాపారాల్లో కాస్త మిశ్రమం ఉన్న మూడు నాలుగు వారాల్లో ఇబ్బంది కలుగుతుంది. ఇచ్చిన డబ్బు తిరిగి రావాల్సింది చాలా ఇబ్బంది కలుగుతుంది. అత్యవసర పనులు డబ్బు అందక ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సమయస్ఫూర్తితో అధిగమించండి. భూ ఆస్తి వివాదాల్లో కొంచెం జాగ్రత్త. సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త, షూరిటీ సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త. పారిశ్రామికవేత్తలకి మిశ్రమం చెప్పచ్చు, కళాకారులకి మిశ్రమం చెప్పచ్చు. విద్యార్థులు కూడా చాలా కష్టపడి చదవాలండి, చాలా చాలా కష్టపడి చదవాలి. ఉద్యోగస్తులకి పై అధికారుల నుంచి బాగా ప్రెషర్ ఉంటుంది. బంధుమిత్రుల అన్నదమ్ముల మధ్య సఖ్యత లోపం అవుతుంది, తగాదాలు వస్తుంది.
చాలా మనస్పర్ధలు వస్తాయి. ఆరోగ్యపరంగా శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రేమికులు విడిపోయే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి మిత్రులు, సారీ టు సే this, ఈ నెల మీరు జాగ్రత్తే, అంతే, అది అలా ఉండాలి, తప్పదు. కళాకారులకి మంచి మంచి అవకాశాలు వచ్చినా ఏదో రకంగా పోతుంది. వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఒక రెండు మూడు నెలలు వెయిట్ చేయండి. కార్తీక మాసం రానియండి, అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా మీకు అప్పులు ఇచ్చిన వాళ్ళు ప్రెషర్స్ ఇవ్వడం మొదలు పెడతారు. బ్యాంక్ నుంచి కానీ చిట్ ఫండ్స్ నుంచి కానీ చాలా ప్రెషర్స్ వస్తాయి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. ఓవరాల్ మీ టంగ్ కంట్రోల్గా ఉంటే చాలు కుంభరాశి మిత్రులారా గెలుస్తారు. శని గురువుల యొక్క ప్రశంస మీరు పొందాలి, ప్రసన్నం చేసుకోవాలి. నవగ్రహ ప్రార్థన చేయండి, నవగ్రహాలకి ప్రదక్షిణ చేయండి, శని భగవాన్ని ప్రార్థన చేయండి, గురు భగవాన్ని ప్రార్థన చేయండి. అన్ని రంగం వారికి ఈసారి మిశ్రమమే అండి, జాగ్రత్తగా ఉండాలి. చంద్రాష్టమం జూన్ పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల ఉదయం నుండి పదిహేడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం. ఈ రెండు రోజులు కాకుండా ఈ నెలంతా ఇబ్బంది ఉంది, జాగ్రత్త. బ్రౌన్ కలర్ వైట్ కలర్ కలిసి వస్తుంది. లక్కీ నెంబర్ నైన్. పరిహారం నవగ్రహ ఆరాధన, శివారాధన, కులదేవత మృక్కులు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. మీ యొక్క ఈ నెల ఎక్కడ విహారయాత్ర వెళ్ళి రండి, సైలెంట్గా ఉండండి, అన్ని రకాలుగా కలిసి వస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని, జ్యోతిశాస్త్ర నిపుణుల్ని సంప్రదించండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకున్నారు కింద నెంబర్కి వాట్సాప్లో మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మా అడ్మిన్స్ మీకు రెస్పాండ్ అవుతారు. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. విజయం. ఇది మిమ్మల్ని ఏదో భయపెట్టడానికి కోసం చెప్పడం కాదు, గ్రహాలు అలా ఉన్నాయి కాబట్టి మీరు ఏదో అయిపోదు, ఉన్న దాంట్లో జాగ్రత్త పడితే చాలు కదా. మనం ఒక రోడ్డు మీద ప్రయాణం చేస్తూ ఉంటే స్పీడ్ బ్రేకర్ వస్తుంది, తెలియకుండా పోతే గుద్దుకుంటారు, వస్తుందని తెలిస్తే నిదానంగా వెళ్తారు కదా. ఆ జాగ్రత్త చెప్పడమే జాతకం. కానీ ఇలా ఉన్నవన్నీ జరిగే తీరుతుందని ఊహించుకోకండి. మీ యొక్క తలరాత ఎలా ఉంటే తప్పకుండా అలా భగవంతుడు నెరవేరుస్తాడు. విజయోస్తు. ఈ పన్నెండు జ్యోతిష శాస్త్రం ద్వారా పన్నెండు రాసుల వారికి మనం గోచార ప్రకారంగా చెప్పుకున్నాం కదా. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నాం. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మనము జీవకోన అనే ప్రాంతంలో కపిల తీర్థానికి దగ్గరలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు అయ్యప్ప స్వామి వారికి పద్దెనిమిది అవతారముల దేవాలయాన్ని నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చున్నారు. ఆ దేవాలయంలో అడుగు పెట్టాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి. అలాంటి అద్భుతమైనటువంటి దేవాలయాన్ని మీరందరూ వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం. మీకోసం, మీ యొక్క యోగక్షేమం కోసం ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉంటాం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. చంద్రమౌళి వెంకటేష్ శర్మ.